హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా నోటికి కమ్మగా ఉండే పచ్చిమిర్చి టమోటో రోటి పచ్చడి అండి. ఈ విధంగా టమోటో పచ్చడిని ఒక్కసారి ప్రిపేర్ చేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తిని చూడండి. ఒక్క ముద్ద అన్నం తినేవారు రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, తక్కువ మాత్రం తినరండి. అంత టేస్టీగా కమ్మగా ఉండే ఈ పచ్చిమిర్చి టమోటో పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఒక పది పచ్చిమిర్చిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన స్పైసెస్ అన్నీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ స్పైసెస్ని పచ్చిమిర్చిని అన్నిటినీ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు మీడియం సైజ్ టమాటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకోవాలి. అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోనక్కర్లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అందులోనే ఒక పిడికెడు పచ్చి కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వలన పచ్చడి టేస్ట్ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తబడేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాల మిశ్రమాన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమం, అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న టమాటాల మిశ్రమం కూడా మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి వన్ మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకున్నది, కొంచెం కొత్తిమీరని వీలైనంత సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని ఇవన్నీ పచ్చళ్ళలోకి బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకోవడం వలన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో తయారైపోయే పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి రెడీ. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.